Welcome to K L T V.
Hi అండి, దోశ ఈ విధంగా తయారు చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా కడాయి తీసుకొని కడాయిలో నూనె వేసుకొని పల్లీలు స్లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, పచ్చిమిర్చిలో కొంచెం చిన్న చిటికెడు చింతపండు వేయాలి. వేసి బాగా వేగనీయాలి. అవి వేగిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని చిన్న నిమ్మకాయ సైజు అంతనే చింతపండు, ఎక్కువ వేసుకోకూడదు అందులో. అది పక్కకు తీసి పెట్టుకొని ఇది ఉల్లిగడ్డ చట్నీ గురించి దోశలో వేసి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో పల్లీ చట్నీ ముందుగా మిక్సీ గిన్నెలోకి తీసుకొని వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, చింతపండు, కొంచెం పచ్చి జీలకర్ర వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి చట్నీ మెత్తగా. మెత్తగా అయిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. అంతే, పోపుకు కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది పల్లి చట్నీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఉల్లిగడ్డ చట్నీకి ఒక పది ఎండుమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి, పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ, ఒక సగం ముక్క కొబ్బరి చిప్పలో నుంచి, మన దేవుడి కొట్టినైనా ఉపయోగపడుతుంది, ఏదైనా సరే సపరేటు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. అంటే ఒక కొబ్బ కొబ్బరికాయ తెచ్చి పగలగొట్టి కూడా చేయచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని చట్నీ చేసుకోవాలి. ఎండుమిర్చి ప ఇది అంతా పచ్చిదే, వేయించకూడదు. ఇందులో కూడా కొంచెం జీలకర్ర వేసి బాగా మెత్తగా తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కొంచెం స్పైసీగా తినవా తినాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఎండుమిర్చి, లేదు అంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. దోశ రాత్రి నానబెడతాం కదా ఫ్రెండ్స్, ఆ నానబెట్టిన బియ్యంలో కొంచెం కొన్ని మెంతులు వేయాలి, ఒక స్పూన్ మెంతులు వేయాలి, ఒక పి గుప్పెడన్ని అటుకులు వేయాలి. రాత్రి అన్నం మిగిలి ఉంటే అది వేసుకోవచ్చు. ఫాస్టింగ్లు ఉన్న వాళ్ళు అన్నం వేసుకోకండి. వేసుకోకుండా ఇవి వట్టి బియ్యము, మినప్పప్పు, మినప్పప్పు కొంచెం ఎక్కువ వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ ఒక ఐదారు గ్లాసులు మినపప్పు, ఐదారు గ్లాసులు బియ్యానికి చిన్న కప్పుడు అన్ని మినపప్పే వేస్తారు. కాదు, అట్లా కాదు. అలా వేస్తే పిల్లలకి పోషక పదార్థాలన్నీ దొరకవు, దూప దూప అవుతుంది, బాగా పరిశాన్ అవుతారు.
బా రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటే కనీసం ఒక గ్లాస్ అయినా సగం గ్లాస్ అయినా మినపప్పు వేయాలి. అందులోనే కొంచెం శనగపప్పు వేయాలి, ఒక స్పూను వేసి మంచిగా మెత్తగా మిక్సీలో వేయాలి. వేసి గ్రైండ్ చేసుకొని పక్క పెట్టుకొని తగినంత ఉప్పు వేసుకొని దోశలు వేసుకోవాలి. ముందుగా మనం పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి పచ్చడి, కొబ్బరి ఉల్లిగడ్డ పచ్చడి కారం బాగుంటుంది. దోశ వేసుకున్న తర్వాత దోశ మీద బాగా ఇలా వేసేసి బాగా రుద్దాలి. రుద్ది తీసుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈ పల్లీ చట్నీ, ఈ ఉల్లిగడ్డ కొబ్బరి చట్నీ కారం రెండు కాంబినేషన్లో తినండి. ఒక్క దోశ తినేవాళ్ళు రెండు మూడు దోశలైనా ఈజీగా ఇష్టంగా తినేస్తారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, నార్మల్గా కాకుండా. ఎంత అంటే అంత టేస్టీగా ఉంటుంది. కానీ మనం మిక్సీ పట్టుకునేటప్పుడే మంచిగా పట్టుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకుంటే మనం దోశ వేసినా కూడా బాగా మెత్తగా అంటే మెత్తగా వస్తుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా దోశ పిండి వస్తుంది గంధంలాగా. అలా వేసి చూడండి, బాగుంటుంది. పిల్లలకి టిఫిన్ టిఫిన్స్కి ఒకటేసారి వన్ కేజీ పిండి పట్టు పెట్టుకుంటే రెండు మూడు రోజులు మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే అందరూ ఆ పని ఈ పని అని అంటే బిజీగా ఉంటారు. ఇలా పట్టు పెట్టుకున్నా అంటే వెంట వెంటనే కూడా చేసుకోవచ్చు. ఒక చట్నీ ఒకటే మనం తయారు చేసుకోవాలి. చట్నీలో కూడా చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు. కానీ కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ, ఇలా ఉల్లిగడ్డ కొబ్బరి కారం చేసుకోండి. కారం చేసుకొని తినండి, ఎంత అంటే అంత బాగుంటుంది. ఓకేనా friends, thank you.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.